మీరు బ్లాక్డ్ ట్యూబ్స్ ఉన్నాయి అని మీరు టెస్ట్ చేయించుకున్నారు, ఇంకా మీరు బాధపడుతున్నారా? ఇట్లాంటప్పుడు మనము రిపోర్ట్ చూసినప్పుడు కొన్ని విషయాలు చూస్తాము. ఫస్ట్, ఏ టెస్ట్ అయ్యింది బ్లాక్ ట్యూబ్ డయాగ్నోసిస్ రావడానికి? మనకు ఎక్స్రే టెస్ట్ అయిందా, లాప్రోస్కోపీ అయిందా, ఇది ఇంపార్టెంట్. సెకండ్, ఒక్క ట్యూబ్ బ్లాక్ ఉందా, రెండు ట్యూబ్లు బ్లాక్ ఉన్నాయా? మనకు రెండు ట్యూబ్లు బ్లాక్డ్గా ఉండుంటే మనము లాప్రోస్కోపీ అడ్వైజ్ చేస్తాం. అంటే HSG టెస్ట్లో బ్లాక్ ట్యూబ్స్ వచ్చుంటే మనము లాప్రోస్కోపీ అడ్వైజ్ చేస్తాం. ఎందుకంటే ఫైనల్గా మనము డయాగ్నోసిస్ లాప్రోస్కోపీలోనే కన్ఫర్మేషన్ ఇస్తాము. థర్డ్, వన్ ట్యూబ్ బ్లాక్ ఉంటే కూడా మనకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ట్రాన్స్పెరిటోనియల్ మైగ్రేషన్ అని ఒకటి ఉంటుంది. ఫోర్త్, మనకు ట్యూబ్స్ బ్లాక్డ్ ఉన్నాయి అంటే మనం కనుక్కోవాలా ఎందుకు బ్లాక్డ్ ఉన్నాయి, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా కనుక్కోవాలా. సో మనం కొన్ని టెస్ట్లు చేస్తాం ఇన్ఫెక్షన్ ఉందా లేదా కనుక్కోవడానికి. సో ఇవన్నీ మనం చూసిన తర్వాత what type of test, స్కానింగ్లో ఏదైనా ట్యూబ్ స్వెల్లింగ్ అనిపిస్తుందా, ఇంకేదైనా ఇన్ఫెక్షన్ ఉందా, ఇవన్నీ కనుక్కున్న తర్వాతే మేము మీకు గైడ్ చేయగలుగుతాం.